వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ సీట్లను కైవసం చేసుకునే దిశగా ముందుకు సాగుతున్నట్లు బీఆర్ఎస్ నాయకులు మధుసూదన్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన ఆయన, బీఆర్ఎస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు రైతులు, ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వీరి పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటేనే రుణమాఫీ, రైతు బంధు సహాయం అందించాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల్లో ప్రకటించిన 6 గ్యారంటీలను అమలు చేయాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో వస్తున్న సందర్భంగా మొత్తం గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేసేందుకు అన్ని కమిటీలను ఏర్పాటు చేసుకొని 17కి 17 సీట్లు గెలిచే విధంగా కార్యకర్తలు అందరం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు అయితే ఏవైతే చేసారో అవి వెంటనే అమలు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడైతే కార్యకర్తలు వీక్ ఉన్నారో అందరినీ కలిసికట్టుగా చేసుకొని వాళ్ళని కూడా ఉత్సాహం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసి మొత్తం తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలో వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.